Area. Bhaskar's area ఛానల్కు స్వాగతం. ముఖ్యమంత్రి yuvanestham nirudyoga bruthi, దీనికి సంబంధించి చాలా మందికి చాలా సమస్యలు ఉన్నాయి. మామూలుగా గవర్నమెంట్ చెప్పిన దాని ప్రకారం 10 లక్షల మంది నిరుద్యోగులు ఈ యువనేస్తంకి అర్హులైతే ఇప్పటి వరకు కేవలం 4 లక్షలు లేదా 5 లక్షల దాకా అప్లై చేశారు. అంటే 50% మాత్రమే ఈ భృతికి అర్హులుగా తేలడం జరిగింది. మరి మిగిలిన 5 లక్షల మంది దీనికి తగ్గ అర్హతలు ఉన్నప్పటికీ వారి యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ కాలేదు. మరి ఎందుకు కాలేదు అంటే వివిధ సమస్యల వల్ల వారి యొక్క అప్లికేషన్ అనేది కంప్లీట్ కాలేదు. కొంతమందివి స్టార్టింగ్లోని EKYC అంటే ప్రజా సాధికార సర్వేలో EKYC కాని వాళ్ళు కొద్దిమంది అయితే, కొద్దిమంది NPCI link కాని వాళ్ళు కొద్దిమంది అయితే, ఆధార్ అనేది యాక్టివ్గా లేని వారు కొద్దిమంది. ఓకే, ఇలా వివిధ సమస్యలతో వారి యొక్క అప్లికేషన్ అనేది కంప్లీట్ కాకుండా ఆగిపోయింది. ఎవరైతే అలా ఉన్నారో అలాంటి వారందరికీ సమాధానం BHASKARS Area. మీరు బ్యాంక్ అకౌంట్ మార్చుకోవాలనుకున్నా లేదా మీరు అప్లై చేసిందే దానికి సంబంధించి ఏవైనా సమస్యలున్నా ఆ సమస్యలన్నిటికీ సమాధానాలు మన భాస్కర్స్ ఏరియాలో ఉన్నాయి. మీరు దానికోసం చేయాల్సిందల్లా భాస్కర్స్ ఏరియాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి yuvanestham అనే ప్లేలిస్ట్ని ఓపెన్ చేసుకొని అందులో ఉండే వీడియోస్ని ఒక్కొక్కటి చూసుకుంటూ అందులో మీకు ఏదైతే సమస్య ఉందో దానికి సంబంధించిన వీడియోని మీరు ప్లే చేసి నిదానంగా చూస్తే మీకు మీ సమస్యను ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలి, ఏ విధంగా దానికి మనం ప్రొసీడ్ కావాలి అనే డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఆ వీడియోలో ఉంటాయి. మీరు చేయాల్సిందల్లా ఆ వీడియోస్ని కొద్దిగా మీ సమస్యకు సంబంధించిన వీడియోని మాత్రమే క్లియర్గా నీట్గా చూసుకోవడమే అనమాట. ఓకే, మరి ఈరోజు కూడా ముఖ్యమంత్రి యువనేస్తంకి సంబంధించి మనకు ఒక న్యూస్ ఆర్టికల్ అయితే పేపర్లో పబ్లిష్ అయింది. దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నిరుద్యోగ భృతికి EKYC మెలిక, EKYC అంటే ఏంటి అనే విషయాన్ని మనం ఆల్రెడీ మీతో చర్చించాం. EKYC అంటే electronic know your customer. Know your customer అంటే ఒక పర్టికులర్ పర్సన్ అనే అతను ఉన్నాడా లేడా అనే విషయాన్ని మనం తెలుసుకోవడానికి EKYC అనే దాన్ని తీసుకుంటాం. మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే ఇప్పుడు ఒక క్లాస్ జరుగుతుంది, క్లాస్లో స్టూడెంట్స్ అంతా వచ్చారు.
టీచర్ ఆ స్టూడెంట్స్కి అటెండెన్స్ తీసుకుంటూ ఉన్నాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక నంబర్ 50 నంబర్ అనుకోండి. నంబర్ 50 అని సార్ పిలవంగానే ఆ స్టూడెంట్ ఏం చేయాలి? ప్రెజెంట్ సార్ అని చెప్పాలి. ఎప్పుడైతే ఆ 50 అనే స్టూడెంట్ నంబర్ ప్రెజెంట్ అని చెప్తాడో అప్పుడు అటెండెన్స్లో అతనికి ప్రెజెంట్ వేయడం జరుగుతుంది. ఒకవేళ అతను ఏ సమాధానం చెప్పకపోతే, ఒకవేళ వచ్చినప్పటికీ ప్రెజెంట్ సార్ అనకపోతే అక్కడ మనకు ఆబ్సెంట్ అని పడుతుంది. అంటే ఒక స్టూడెంట్ ప్రెజెంట్ అని చెప్తేనే మనకు ప్రెజెంట్ అనేది పడుతుంది. సేమ్ అదే విధంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా యువనేస్తంకి అప్లై చేసిన వాళ్ళు ప్రతి నెల, అక్కడైతే మనం స్కూల్లో అయితే ప్రతిరోజు అటెండెన్స్ చెప్తాం, ప్రతిరోజు కాకోకుండా ఇక్కడ యువనేస్తంలో ప్రతి నెల మనం ఉన్నాము అని ఫిజికల్ గా వెరిఫికేషన్ చేసుకోవాలి. అలా ఇంతమందికి ఫిజికల్ గా వెరిఫికేషన్ చేయడానికి ఉపయోగించే ఎలక్ట్రానిక్ నో your customer ప్రాసెసే ఈ EKYC. Okay, ఈ ఈకేవైసీని ప్రతి నెల 25వ తారీఖు నుంచి 30 లోపల చేసుకుంటే మీకు డిసెంబర్ 1వ తారీఖు నుంచి అమౌంట్ రావడం స్టార్ట్ అవుతుంది. ఎందుకు మేము 25 నుంచి 30 మధ్యలోనే చేసుకోవాలి అంటే 25 నుంచి 30 లోపల మీరు తంబు వేస్తే అక్కడ ప్రెజెంట్ అంటే మీరు ఉన్నారు అనే ఇన్ఫర్మేషన్ వారికి వెళ్తుంది. ఎప్పుడైతే ఆ ఇన్ఫర్మేషన్ వెళ్తుందో డిసెంబర్ 1వ తేదీ నుంచి మీకు అమౌంట్ అనేది డిస్పర్స్ చేయడం స్టార్ట్ అవుతుంది. మీకు డిసెంబర్ 2, 3, 4 తేదీ లోపల మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. అలా కాకోకుండా మీరు తంబు వేయడమే డిసెంబర్ 3, 4, 5 తారీఖుల్లో స్టార్ట్ చేస్తే ఒక్కొక్కరు ఒక్కో సమయానికి వేస్తే అమౌంట్ డిస్పర్స్ చేయడం వాళ్ళకు కొద్దిగా కష్టంగా ఉంది. కాబట్టి ఈ విధానాన్ని చెప్పడం జరుగుతుంది. అంటే 25 నుంచి 30 తారీఖు మధ్యలో ఫింగర్ ప్రింట్ వేయండి అని. ఓ లేదు మేము వేయలేము, మేము తర్వాత వేస్తాము అంటే తర్వాత కూడా మీరు వేయచ్చు డిసెంబర్ పైన. కాకపోతే మీకు అమౌంట్ రావడం కూడా మీరు తంబు వేసిన దగ్గర నుంచి ఒక 2-3 రోజుల లోపల మళ్ళీ మీ అకౌంట్లోకి పడుతుంది. ఒకవేళ డిసెంబర్ 5వ తేదీన మీరు తంబు వేస్తే మీకు 7, 8వ తారీఖుల్లో పడవచ్చు. అలా కాకుండా డిసెంబర్ 15 ఇలా వేస్తాము అంటే అప్పుడు మీకోసమే సపరేట్గా అమౌంట్ డిస్పర్స్ చేయాలి అంటే కొద్దిగా కష్టం అవుతుంది. కాబట్టి అంటే బల్క్గా ఇప్పుడు 25 నుంచి 30 తారీఖు లోపల మీరు తంబు వేస్తే మీకు డిసెంబర్ 1వ తేదీన బల్క్గా అంటే అందరికి ఒకటేసారి గుంపులో గోవింద మాదిరిగా ఇంతకుముందు చెప్పాం కదా, అందరికీ ఒకటేసారి అమౌంట్ అనేది డిస్పర్స్ అవుతుంది. కాబట్టి మీ అకౌంట్లో కూడా డబ్బులు అనేవి ఈజీగా వచ్చి చేరుతాయి. ఓకే, ఇది మనం తంబ్ అనేది వేయాల్సిన ప్రొసీజర్కి సంబంధించిన వివరాలు. మరి ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ న్యూస్ లోకి వెళ్తే biometric చేయిస్తేనే భృతి మంజూరు, నవంబర్ నుంచి అమలు చేయాలని ప్రభుత్వం ఆదేశాలు. ఇప్పటి వరకు 40,847 మందికే EKYC. November భృతికి 2.5 లక్షల మందికి పైగా దూరమయ్యే అవకాశం. మరోవైపు ఈ కేవైసీని చేయని రేషన్ షాపులు రోజుల తరబడి తిప్పించుకుంటున్న మీ సేవా కేంద్రాలు. ఓకే, nirudyoga bruthi మంజూరు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం eKYC electronic know your customer మెలిక పెట్టింది. ఈ నెల నుంచి biometric చేయిస్తేనే భృతి ఇస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో eKYC కోసం అభ్యర్థులు biometric మీ సేవ రేషన్ షాపుల్లో చేయించుకోవడం కోసం వెళ్తున్నారు. ఇక్కడే సర్కారు పెద్ద అవరోధం కల్పిస్తోందని నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే biometric ను సుప్రీంకోర్టు బ్యాన్ చేసిందంటూ రేషన్ షాపుల్లో దీనిని చేయడం లేదు. ఎవరైనా కోర్టుకు వెళ్తే తాము ఇబ్బంది పడాల్సి వస్తుందని డీలర్లు చెబుతున్నారు. మరోవైపు మీ సేవా కేంద్రాల్లో biometric చేయించుకోవాలంటే కనీసం వారం రోజులు తిరగాల్సి వస్తోందని లబ్ధిదారులు వాపోతున్నారు. ప్రభుత్వం ఇచ్చే 1000 రూపాయల కోసం అన్నేసి రోజులు తిరగాలంటే ఎలా కుదురుతుందని వారంతా అంటున్నారు. అంతేకాక పలు ప్రాంతాల్లో ఏదో చిన్నా చితకా పనులు చేసుకుంటూ తాము జీవిస్తున్నప్పుడు తాము biometric కోసమే సపరేట్గా వారం రోజులు వచ్చి ఇక్కడ ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని చాలా మంది వారి యొక్క ఇబ్బందులను తెలియజేస్తున్నారు. ఇక దరఖాస్తులు చేసుకున్న వారు 10 లక్షల పైనే. వాస్తవానికి నిరుద్యోగ భృతి కోసం ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 10,56,004 మంది దరఖాస్తు చేసుకున్నారు. అక్టోబర్లో ప్రారంభమైన ఈ పథకానికి మొదట్లో సర్కారు 1.25 లక్ష ఆంక్షలు పెట్టింది. నిరుద్యోగుల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో వీటిలో కొన్నింటిని సడలించారు. నిరుద్యోగులు అన్ని సర్టిఫికెట్లు ఆన్లైన్ ద్వారా ఇచ్చినా యూనివర్సిటీ వెరిఫికేషన్ అంటూ చాలా మందిని పెండింగ్ లో పెట్టారు. మరోవైపు రాష్ట్రంలో 12 లక్షల మంది నిరుద్యోగ భృతికి అర్హులైన వారున్నారని ముఖ్యమంత్రి ఇప్పటికే అనేక సార్లు ప్రకటించారు. వారందరి వివరాలు ప్రభుత్వం వద్ద ఉన్నా వారికి భృతి ఇవ్వడం లేదు. ఇక్కడ ఇంకొక సమస్య ఏంటి అంటే యూనివర్సిటీ వెరిఫికేషన్. చాలా మంది అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలోన, తర్వాత తెలంగాణకి సంబంధించిన యూనివర్సిటీల్లోన లేదా వేరే రాష్ట్రాలకు సంబంధించిన యూనివర్సిటీస్ లో చదివారు. ఇక్కడ ప్రభుత్వం చెబుతున్న వాదన ఏంటి అంటే మనకు ఆంధ్రాలో చదివిన యూనివర్సిటీస్ డేటా అయితే మీరు హాల్ టికెట్ నెంబర్ కొట్టంగానే మీ డేటా అనేది వస్తుంది. అలా కాకుండా వేరే రాష్ట్రాల్లో చదివిన వారి యొక్క డేటా అనేది వీరితో లేకపోవడం వల్ల వారి యొక్క ఎడ్యుకేషనల్ వెరిఫికేషన్ అనేది మేము చేయలేకపోతున్నాం. ఎవరైతే అలాంటి వారు ఉన్నారో అలాంటి వారి సమాచారాన్ని సేకరించడానికి మేము ప్రత్యేక బృందాలని ఆయా రాష్ట్రాల యూనివర్సిటీస్ కు పంపించాం. వాళ్ళు రావంగానే వీళ్ళకు సంబంధించిన గ్రీవెన్స్ అన్నింటినీ మేము క్లియర్ చేస్తాం అని చెప్పారు. కానీ ఇది నెలల తరబడి పోస్ట్ పోన్ అవుతుండడంతో అలాంటి అభ్యర్థులు చాలా మంది ఆందోళనకు గురవుతున్నారు. మరి ఇక్కడ 25,000 మందికి అందని భృతి అనే ఇంకొక న్యూస్ కూడా మనకు కనిపిస్తుంది. అక్టోబర్లో నిరుద్యోగ భృతికి 1,70,413 మందికి ఇచ్చినట్లు ప్రభుత్వం చెబుతోంది. అయితే వివిధ సాంకేతిక కారణాలతో సుమారు 25,000 మందికి భృతి అందలేదని అధికారులు చెబుతున్నారు. నవంబర్లో 3,04,908 మందికి భృతి మంజూరైనట్లు ప్రభుత్వం చెబుతుండగా అందులో biometric EKYC పూర్తి చేసుకున్న వారు కేవలం 40,847 మంది మాత్రమే ఉన్నారు. వీరికి తప్ప మిగిలిన వారికి ఈసారి EKYC చేయించుకోకుంటే ఈ దఫా భృతి వచ్చే అవకాశం లేదు. అక్టోబర్లో 1,70,000 మంది మనకు ఉంటే వాళ్ళలో 25,000 మందికి భృతి అందింది అని అందలేదు అని చెప్తున్నారు. అలాగే 3 లక్షల మంది నవంబర్లో ఉంటే వాళ్ళలో కేవలం 40,000 మంది EKYC చేశారు. అందులో కొద్ది మందికి EKYC చేయకపోయినప్పటికీ మొదటి నెల పడి ఉంటుంది. చాలా మంది అడుగుతూ ఉన్నారు, ఫస్ట్ మంత్ మీరు ఇప్పుడే ఫ్రెష్గా అప్లై చేసింటే యువనేస్తంకి ఫస్ట్ మంత్ తంబు వేసినా వేయకపోయినా మీకు అమౌంట్ అనేది వస్తుంది. ఒకవేళ మీరు second time already last month amount receive చేసుకుని ఇప్పుడు మళ్ళీ అమౌంట్ కోసం వెయిట్ చేస్తుంటే ఇప్పుడు మాత్రం మీరు కంపల్సరీగా తంబు వేస్తేనే ఈ నెల భృతి అనేది వస్తుంది. ఇక్కడ తంబు అన్నా biometric అన్నా EKYC అన్నా మూడు ఒకటే. ఓకే, ఇంకా ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే నిరుద్యోగులకు భృతికి మంగళం పాడేందుకే ఈ చర్యలన్నీ చేస్తుందా అనే విషయం కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. EKYC తప్పనిసరిగా ఉండాల్సిందేనని ప్రభుత్వం చెప్పడం వెనుక నిరుద్యోగ భృతికి మంగళం పలకాలనే ఆలోచన ఉన్నట్లు చాలా మంది నిరుద్యోగులు వారి యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. గుంటూరు జిల్లా మాచర్లకు చెందిన కె అశోక్ అనే నిరుద్యోగి ఈ విషయమై మాట్లాడుతూ సుప్రీంకోర్టు బ్యాన్ చేసిన EKYC విధానాన్ని నిరుద్యోగులపై ఎక్కుపెట్టడం ఏమిటని ప్రశ్నించారు. ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేస్తోందని తప్ప వారికి సాయం చేయడం లేదని దీనిని బట్టి అర్థమవుతోందని తన యొక్క ఆవేదనను వ్యక్తం చేశాడు. చాలా మంది మీ యొక్క ప్రాసెస్ ని కంప్లీట్ చేస్తే యువనేస్తంకి సంబంధించిన అమౌంట్ అయితే వస్తుంది. ఎక్కడో ఒక చోట చిన్న తప్పు ఉన్నా కూడా మీకు అమౌంట్ అనేది శాంక్షన్ కావడం లేదు. ఆ తప్పు ఏంటి, ఎక్కడ మీ సమస్య అనేది ఉంది అనే దాన్ని మీరు వెతికి పట్టుకోవాలి. ఇక మనం yuvanestham వెబ్సైట్లోకి ఒకసారి వెళ్తే ఇక్కడ మనం చూడొచ్చు, యువనేస్తంకి అప్లై చేయడానికి లాస్ట్ డేట్ అంటూ ఏమీ ఉండదు. ప్రతి నెల 25వ తేదీనే యువనేస్తానికి అప్లై చేయడానికి లాస్ట్ డేట్. మరి ఈ నెల లాస్ట్ డేట్ ఏమి అంటే డిసెంబర్ 25 లాస్ట్ డేట్. ఇంకా 25 రోజులు మనకు అప్లై చేసుకోవడానికి ఉంది ఎవరైనా కొత్తగా భృతికి అప్లై చేయాలంటే. ఓకే, ఇక ఈ యువనేస్తంకి అప్లై చేయాలని 10,58,000 మంది ట్రై చేస్తే అందులో శాంక్షన్ అయ్యింది 4,01,008 మందికి మాత్రమే. ఓకే, ఇక నవంబర్లో అమౌంట్ రిసీవ్ చేసుకున్న వాళ్ళు 3,04,908 మంది అయితే పేమెంట్స్, నవంబర్ పేమెంట్స్ అయితే, ఇక నవంబర్లో EKYC చేసిన వాళ్ళు 87,059 మంది చేశారు. ఇక డిసెంబర్ పేమెంట్స్ ఇంకా 0, అంటే ఇంకా స్టార్ట్ కాలేదు డిసెంబర్ పేమెంట్స్. డిసెంబర్ పేమెంట్స్ అనేవి రేపటి నుంచి స్టార్ట్ కాబోతున్నాయి. ఒకవేళ ఇప్పటి వరకు ఆ లాస్ట్ మంత్ అమౌంట్ రిసీవ్ చేసుకుని ఇప్పటి వరకు తంబు వేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఇప్పుడైనా వేసి, ఈ రోజైనా వేసి తంబు వేస్తే, వెళ్ళి తంబు వేస్తే రేపటి నుంచి మీకు అమౌంట్ రావడం స్టార్ట్ అవుతుంది. రేపు కానీ అంటే 1, 2, 3 తేదీలో మీ అకౌంట్లోకి అమౌంట్ అనేది వస్తుంది. మరి యువనేస్తంకి సంబంధించిన ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్నటువంటి ఈ bhaskars area ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే yuvanestham సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. Thank you friends.